సో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా రైతులు ఎదురు చూస్తున్న pm kisan సమ్మాన్ నిధికి సంబంధించి నిధుల విడుదలకు సన్నాహాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నెలలో రైతులకు pm kisan డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. కేంద్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన మనకి బడ్జెట్లో చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి సెప్టెంబర్లో మరొక విడత pm kisan డబ్బులు అయితే విడుదల చేస్తానట్టుగా చెప్పడం అయితే జరిగింది. సో పిఎం కిసాన్కి సంబంధించి మనకి అంటే జూలైలో మనకి డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. ఇప్పుడు సెప్టెంబర్లో మరొక విడత అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారు. ఇటీవల విడుదల చేసిన 18వ విడత నిధులకు సంబంధించి మ్యాక్సిమం రైతులందరికీ జమ అవడం అయితే జరిగింది. ఇప్పుడు మనకి 19వ విడతకు సంబంధించి నిధులు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. ఇవి మనకి సెప్టెంబర్ నెలలో విడుదలైతే చేస్తారని చెప్పేసి అధికారికంగా ప్రకటించడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రైతులందరికీ కూడా పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అయితే మనకి సెప్టెంబర్ నెలలో అయితే రాబోతున్నాయి. సో ఇది ప్రాథమిక సమాచారం. సో ఒక లైక్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.